Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. Ready అయిపోయినాను. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడ లేదండి, స్కూల్కి వెళ్తున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ నేను జాబ్ చేస్తున్నానని. స్కూల్కి వెళ్తున్నాను, రెడీ అయిపోయాను. ఈరోజు ఎందుకో నేను స్కూల్కి వెళ్ళే vlog తీయాలి అనిపించింది, తీస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా, చాలా చిన్నగానే ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసి మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే అండి, ఇదిగోండి స్కూల్కి వెళ్ళేదాన్ని హ్యాండ్ బ్యాగ్ తీసేసుకున్నాను. ఇంకా బయలుదేరదాం. అపార్ట్మెంట్లో గణేష్ అని నేను ఆల్రెడీ చూపించాను కదా, వీడియో కూడా చేసి పెట్టాను. స్కూల్కి వెళ్ళే ముందు దేవుని దగ్గరికి వచ్చి ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వెళ్దామని ఇక్కడికి వచ్చాను. చూడండి, చాలా బాగున్నాడు కదా మా గణేష. ఓకే అండి, ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాను. అంటే దగ్గరే అండి, 1 కిలోమీటర్ ఉంటుంది. లేట్ అయిపోయింది, చాలా హడావిడిగా ఉంది, నడుచుకుంటూ వెళ్తున్నాను. బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తాను చూడండి. చుట్టుపక్కల రోడ్డు చుట్టుపక్కల చెట్లు చాలా బాగుంటాయి, ఇంకా హైట్గా ఉన్నాయి. వర్షాలు పడి బాగా పెరుగున్నాయి. గవర్నమెంట్ వాళ్ళు ఎందుకో కట్ చేశారు మరి, అయినా కానీ బాగుంటాయి. చూడండి, చూపిస్తా. చూసారు కదా రోడ్డుకి రెండు వైపులా చెట్లు ఎంత బాగున్నాయో. ఇంకా వర్షాలు పడినప్పుడు చాలా బాగున్నాయండి, చాలా పెద్దగా పెరిగి పచ్చగా. నడుస్తున్నాను కదా హడావిడిగా, గసొస్తుంది. ఎందుకో మరి గవర్నమెంట్ వాళ్ళు కట్ చేసేసారు. ఎనీవే మళ్ళీ పెరుగుతాయిలేండి. ఓకే అండి, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కలుద్దాం. మా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. పూర్తిగా నడుచుకుంటూ వచ్చేసరికి ఆయాసం ఎక్కువైంది. ఓకే అండి, స్కూల్ అయి బయట నుంచి చూపించకూడదుగా, కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి కట్ చేసి నేను నా రూమ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళా వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకేనా, బాయ్. స్కూల్కి అయితే వచ్చేసానండి. ఇంకో వస్తానే నాకు ప్రసాదం ఇచ్చారు. ఓకే అండి, వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.